Repu mangalavaram, అలానే దశమి కూడా. మంగళవారము దశమి చాలా మంచి రోజు. సహజంగా మంగళవారం రోజు మనం లక్ష్మీ గణపతులను పూజిస్తూ ఉంటాము. లక్ష్మీ గణపతుల యొక్క ఆశీర్వాదం కోసం మనం ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాము. అన్ని పనుల్లో ఆటంకాలు తొలగించేది గణపతి అయితే, మన ఇంట్లో సంపదను నింపి మనల్ని ఐశ్వర్యవంతులుగా తీర్చిదిద్దేది లక్ష్మీదేవి అని మనం నమ్ముతూ ఉంటాము. మంగళవారం రోజు లక్ష్మీ గణపతులను భక్తి శ్రద్ధతో పూ పూజిస్తూ ఉంటాము. మన ఇంట్లో సంపద పెరగాలి అన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అన్నా, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలి అన్నా, కుటుంబంలో సఖ్యత నిలవాలి అన్నా, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి అన్యోన్యత పెరగాలి అన్నా, మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడాలి అన్నా మనం ఖచ్చితంగా రేపు దశమి మంగళవారం దరిద్ర బాధలన్నీ తొలగిపోయి దశను తెచ్చుకునే అద్భుతమైన రోజు. మీరు ఇంట్లో ఎంతటి నరకాన్ని, కష్టాలను, బాధలను అనుభవిస్తున్నా, భరించలేని భయంకరమైనటువంటి ఆర్థిక సమస్యలను మీరు ఖచ్చితంగా అనుభవిస్తున్నా సరే మీ యొక్క సమస్య అనేది డెఫినెట్గా తీరిపోతుంది. దశ అంటే అదృష్టం అని మన అందరికీ తెలిసినదే. మంగళవారంతో కూడినటువంటి దశమి అనేది ఎంతో అదృష్టకరమైన రోజు. మంగళవారం అంటేనే మనకు ఎంతో ముఖ్యమైన రోజుగా భావిస్తూ ఉంటాము. మంగళవారం రోజు ఖచ్చితంగా లక్ష్మీ గణపతులను పూజిస్తూ ఉంటాము భక్తి శ్రద్ధలతో. ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలైన మన పనిలో కలిగేటి ఆటంకాలు తొలగిపోవాలి అని మనం మంగళవారం రోజున ముఖ్యంగా లక్ష్మీ గణపతులను పూజిస్తాము. మరి అలాంటి మంగళవారం దశమితో కలిసి వస్తుంది కాబట్టి ఈ మంగళవారం రోజున గనక మనం ఈ విధంగా చేస్తే గనక మన ఇంట్లో ఉన్నటువంటి daridram అంతా కూడా ఒక్క రోజులో తొలగిపోతుంది. పరిహార శాస్త్రంలో ఉప్పుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అది కూడా సముద్రపు ఉప్పు. సముద్రం నుండి వచ్చే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అని ఎన్నో రకాల శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. సముద్రం నుండి వచ్చే ఉప్పునే రాళ్ళ ఉప్పు అని పిలుస్తూ ఉంటాము. రాళ్ళ ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అని కూడా మనం ఎన్నో మన పురాణాల్లో చదివే ఉన్నాము. అంతేకాకుండా ఈ ఉప్పు అనేది మనకు ఆధ్యాత్మిక పరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎన్నో విధాలుగా మేలు చేస్తున్నదిగా ప్రూఫ్ చేయబడినది. ఉప్పు అంటే అది కూడా దొడ్డుప్పు. ఈ దొడ్డుప్పు వాడకం ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు, daridram ఉండదు, నరదిష్టి, నరఘోష, నరపీడికి చోటే ఉండదు. అంతేకాకుండా మనకు తెలియకుండా మన చుట్టూ తిరిగే ఒక నకారాత్మక శక్తి అంటే మనకు అన్నీ కూడా ప్రతికూల శక్తులను కలగజేసే ఒక దుష్ట శక్తి అనేది మన చుట్టూనే ఉంటుంది. కానీ మనం దానిని గమనించం. మరి అలాంటి దుష్ట శక్తిని తరిమి కొట్టగల అద్భుత శక్తి దేనికైనా ఉందా అంటే ఖచ్చితంగా ఈ దొడ్డు ఉప్పుకే ఉంది అని చెప్పుకోవచ్చు.
ఆ యొక్క పరిహారాలు దుష్టశక్తిని తరిమి కొట్టగల అద్భుతమైనటువంటి శక్తి కేవలం ఈ రాళ్ళ ఉప్పుకి మాత్రమే ఉంది. తక్షణం దుష్టశక్తిని తరిమి కొట్టగల అద్భుత గుణాన్ని కలిగి ఉన్నటువంటి ఈ దొడ్డు ఉప్పుతో రేపు ఏ విధంగా పరిహారం చేస్తే మన ఇంట్లో ఉన్నటువంటి daridram అంతా కూడా తొలగిపోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఇల్లు తుడిచే సమయంలో ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పును వేసి దానిని కరిగించి ఆ నీటితో ఇల్లుని తుడిస్తూ తుడుస్తూ ఉంటే గనక మన ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తి ఏదైతే ఉందో, మనకు ప్రతికూల శక్తులను కలగజేసే దుష్టశక్తి ఏదైతే ఉందో ఆ దుష్టశక్తి అనేది బయటికి వెళ్ళిపోతుంది. మనకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులే ఎదురవుతూ ఉంటాయి. మనకు అన్నీ కూడా అద్భుతమైనటువంటి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మన చుట్టూనే ఏర్పడుతూ ఉంటుంది. అదేవిధంగా ఉప్పుని ఎవరికైనా దానంగా ఇస్తే గనక సంపద అనేది బాగా పెరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా మనం రేపు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక నాలుగు గాజు బౌళ్ళని తీసుకోవాలి. నాలుగు తీసుకోవాలా అంటే అవును, ఈ పరిహారం కోసమని నాలుగు గాజు బౌళ్ళను తీసుకోవాలి. మరి గాజు బౌలేనా లేకపోతే స్టీలు, ఇత్తడి, రాగి వంటివి కూడా తీసుకోవచ్చా అని సందేహం కలగవచ్చు. లేదండి, ఖచ్చితంగా ఈ పరిహారానికి ఉపయోగించవలసినది గాజు లేదా మట్టి. ఈ రెండింటిలో ఏవైనా పాత్రలను ఉపయోగించవచ్చు. గాజు లేదా మట్టి అయితే ఒక నాలుగు గాజు పాత్రలను తీసుకోవాలి. అందులో రెండు రెండు దోసెళ్ళ ఉప్పుని వెయ్యాలి. అదేవిధంగా ఆ ఉప్పుని వేసినటువంటి నాలుగు బౌళ్ళలో కూడా నాలుగు నిమ్మకాయలను పెట్టాలి. ఆ నాలుగు నిమ్మకాయలు అనేవి చాలా అందంగా ఉండాలి. అంటే మచ్చలు, మరకలు, పురుగులు వంటివి, పుచ్చులు, వాడిపోయినవి వంటివి కాకుండా ఫ్రెష్గా నీట్గా ఉన్నటువంటి నాలుగు పచ్చటి నిమ్మకాయలను తీసుకొని వాటిని గుత్తి వంకాయలు మనం ఏ విధంగానైతే కట్ చేస్తామో ఆ విధంగా కట్ చేయాలి. దాంట్లో దొడ్డు ఉప్పుని నిండుగా నింపాలి. అలా నింపినటువంటి నిమ్మకాయల పైన కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేయాలి. అలా వేసిన నిమ్మకాయలను నాలుగు గాజు బౌళ్ళలో ఉప్పు వేసాం కదా, ఆ ఉప్పు వేసినటువంటి గాజు బౌళ్ళలో పెట్టాలి. అలా పెట్టినటువంటి నిమ్మకాయలను మనం ఎన్ని నాలుగు బౌళ్ళలో రెండు రెండు దోసెళ్ళ దొడ్డుప్పుని వేసాము. ఆ రెండు దోసెళ్ళ దొడ్డుప్పుని వేసినటువంటి నాలుగు బౌళ్ళలో నాలుగు బౌళ్ళలో ఒక్కొక్క నిమ్మకాయను ఉప్పు నింపినటువంటి ఒక్కొక్క నిమ్మకాయను ఉంచాలి. అలా ఉంచి ఆ నాలుగు బౌళ్ళని మన హాల్లో, మన హాల్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ నాలుగు బౌళ్ళని నాలుగు మూలల్లో ఉంచాలి. అది కూడా సాయంత్రం ఆరు దాటిన తర్వాత చేయాలి. అలా ఉంచిన తర్వాత ఆ యొక్క గాజు బౌళ్ళని నిమ్మకాయ పెట్టినటువంటి ఉప్పు గాజు పాత్రను ఒక వారం రోజుల పాటు అలానే వదిలేయాలి. అంటే మళ్ళీ మంగళవారం వరకు వాటిని మనం టచ్ చేయకుండా చూసుకోవాలి.
తరువాత మళ్ళీ మంగళవారం రోజున ఉదయం ఎవ్వరూ లేవ్వక ముందు నిద్ర లేచిన వెంటనే అందులో ఉన్నటువంటి ఉప్పుని నీటిలో వేసి కరిగించండి. అందులో ఉన్నటువంటి నాలుగు నిమ్మకాయలను తీసి ఏదైనా ఒక కవర్లో వేసి దానిని డస్ట్బిన్లో వేయండి. లేకపోతే ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో నిమ్మకాయలను విసిరేయండి. తర్వాత మనం ఉప్పుని కరిగించాం కదా, ఆ కరిగించిన ఉప్పు నీటిని ఎవరూ తొక్కని, ఎవ్వరి అడుగులు కూడా పడని ఒక ప్రదేశంలో ఆ ఉప్పు నీటిని వేయండి. ఏదైనా చెట్టు మొదట్లో కూడా ఆ ఉప్పు నీటిని పోయవచ్చు. అలా చేస్తే మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తి అంటాం కదా, నకారాత్మక శక్తి, దుష్టశక్తి, నెగటివ్ ఎనర్జీ, దరిద్ర బాధలు, జ్యేష్ఠాలక్ష్మి అన్నీ కూడా ఖచ్చితంగా వెళ్ళిపోతాయి. ఇక మీ దశ తిరిగి దరిద్రమంతా పోయి danavanthulu, రాజయోగులు autharu. మీకున్నటువంటి బాధలు, భయాలు, కష్టాలు, కన్నీళ్ళు, ఆర్థిక సమస్యలు అన్నింటి నుండి ఖచ్చితంగా విముక్తి పొందగలుగుతారు. ఇక ఈ యొక్క పరిహారం చేసుకోగలిగితే గనక మీకున్నటువంటి కష్టాల నుండి గట్టెక్కించే బాధ్యత ఆ లక్ష్మీదేవే తీసుకుంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఆల్ టాబ్ అని నొక్కడం అస్సలు మర్చిపోవద్దు.